అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో లోకేష్ బాబు గారి సూచన మేరకు కొత్త పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ కూడా ఒక సువర్ణ అవకాశం. ఎందుకంటే గతంలో పాలకులు ఈ యొక్క పెన్షన్ విధానాన్ని సరిగా అమలు చేయకుండా వారి వైసీపీ కార్యకర్తలకు ఏదో ఒక రూపంలో పెన్షన్ వచ్చే విధంగా వాళ్ళు మలుచుకొని నిజమైన లబ్ధిదారులకు పెన్షన్ పథకాన్ని రాకుండా చేసినటువంటి సందర్భం మనం అంతా చూశాం. ఈరోజు ఎన్ని కష్టాలున్నా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు వీరిద్దరి కలయికతో నూతనంగా ఎవరైతే పెన్షన్కు అర్హులైన వారు ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్ ఇవ్వాలని ఒక నిర్ణయానికి వచ్చి వారికి మరి అప్లై చేసుకునే దానికి ఒక మంచి అవకాశాన్ని కల్పించినటువంటి సందర్భం రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం పార్టీది. ఎందుకంటే ఈ యొక్క పెన్షన్ పథకాన్ని డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రెండవ తేదీ నుంచి కూడా మీ సమీపంలో ఉన్నటువంటి సచివాలయంలో ఎవరైతే అర్హులున్నారో వారందరూ కూడా పెన్షన్ అప్లై చేసుకునేదానికి మరి వెసులుబాటు కల్పించినటువంటి సందర్భం ఈరోజు చూస్తా ఉన్నాం. దీనిలో కూడా చాలా మంది వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్, ఒంటరి మహిళా పెన్షన్, వికలాంగుల పెన్షన్, డప్పు కళాకారుల పెన్షన్, చర్మ కళాకారుల పెన్షన్, అలాగే కళ్ళు గీత కార్మికుల పెన్షన్, అలాగే ఎవరైతే అప్లై చేసుకోలేదో అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క అప్లై చేసుకునేదానికి సచివాలయంలో మరి రెండవ తేదీ నుంచి, డిసెంబర్ రెండవ తేదీ నుంచి ఒక గొప్ప అవకాశం కల్పిస్తా ఉన్నారు. దీన్ని ఎవరైతే ఈ పెన్షన్లకు అనుభవ అర్హులు ఉన్నారో వారందరూ కూడా అప్లై చేసుకోవాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ పరంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే డిసెంబర్ రెండవ తేదీ నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు మీ దగ్గర సచివాలయంలోకి వెళ్ళి అక్కడ మీరు అప్లై చేసుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ అప్లై చేసుకునేటప్పుడు మీరు పొందుపరచాల్సినటువంటి కొన్ని పత్రాలు మీ అందరికి కూడా సవివరంగా వివరిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఒకటి Aadhaar card xerox, Aadhaar card apply history xerox, అలాగే కుల ధృవీకరణ పత్రం, అలాగే ఆదాయ ధృవీకరణ పత్రం, అలాగే విద్యుత్ ఆరు నెలల బిల్లులు జత చేయాలా, అదేవిధంగా బియ్యం కార్డు జిరాక్స్. మరి పెన్షన్ రకాన్ని బట్టి అంటే వికలాంగులు ఉంటారు, వితంతు పెన్షన్ ఉంటుంది, ఒంటరి మహిళ అంటారు, ఇటువంటి వాళ్ళందరూ కూడా వారి వారి దోపత్రాలను జత చేయాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా టైం దండిగా ఉంది, మీరందరూ కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో, ఏ ఏ కేటగిరీలో ఉన్నారో మీరందరూ కూడా మీ దగ్గర ఉన్నటువంటి సచివాలయంలో మీరు ఈ యొక్క పెన్షన్కు అప్లై చేసుకోవాలని చెప్పి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఒక మంచి అవకాశాన్ని మీకు కల్పించినారు. చాలా ఏళ్ళుగా మీరు ఎదురు చూస్తారు, నాకు పెన్షన్ రాలేదు, నాకు పెన్షన్ రాలేదు, నాకు అరవై ఏళ్ళు పూర్తి అయిపోయింది, నా మొగుడు చనిపోయినాడు, లేకుంటే నేను వితంతువు, లేకుంటే ఒంటరి మహిళ, ఈ విధంగా వికలాంగులు, ఈ విధంగా మంచానికే పరిమితమైనటువంటి వ్యక్తులు, డయాలసిస్ చేసుకున్నటువంటి వ్యక్తులు, ఈ విధంగా చాలా మంది కూడా వారి వారి పెన్షన్ రాకుండా సంవత్సరాల తరబడి ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఒక్క సువర్ణ అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి ఏది ఏమైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ప్రజల వద్దకే పాలన పోవాలా, ప్రజల సంక్షేమమే తెలుగుదేశం పార్టీ ఆశయం. కాబట్టి మీ అందరికి కూడా ఒక మంచి అవకాశాన్ని కల్పిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తాను. ఈ అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.